Hi friends, welcome back to my channel. ఇక్కడైతే మా నెల్లూరు వంకాయలతోటి వంకాయ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాము. సో దానికోసం వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే తీసి పెట్టుకున్నాము. వీటిని అయితే మనం శుభ్రంగా అయితే వాష్ చేసి పెట్టుకోవాలండి. మన నెల్లూరు వంకాయలు అయితే పచ్చడికి కూడా చాలా తొందరగా అయితే మగ్గిపోతాయి మిగతా వంకాయలతో పోలిస్తే. సో ఇక్కడైతే వంకాయ, టమాటా, పచ్చిమిర్చిని అయితే బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకొని వీటిని మనకి పచ్చడికి ఏంటంటే కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా తొడాలన్నీ తీసుకొనేసి మనకి వంకాయకి బాగా కొంచెం పెద్దవిగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, వంకాయలు అయితే చాలా మంచిగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి కదా మన నెల్లూరు వంకాయలు. సో వంకాయల్ని అలాగే టమాటాలని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెం అయితే ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్గా అయితే రెండు ఎండుమిరపకాయలను అయితే వేయించుకోవాలండి సపరేట్గా. ఎండుమిరపకాయలు అన్నిటితో వేయిస్తే ఏంటంటే తర్వాత మాడిపోతాయి. సో వీటిని అయితే ఈ రెండు ఎండుమిరపకాయలు అంటే మనకి ఇంకా రెండు ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. మేము పచ్చిమిర్చిని ఎక్కువ యాడ్ చేసి రెండు మిరపకాయలను అయితే వే ఎండుమిరపకాయలను అయితే సపరేట్గా వేయించి పక్కన పెట్టాము. ఇంక వీటిని ఈ ఎండుమిరపకాయలను పక్కన పెట్టిన తర్వాత మనకి ఇంకా కట్ చేసి పెట్టుకున్న వంకాయ, టమాటా, పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా అయితే వాడ్చి వాడాలండి. బాగా మంచిగా కాయలు అయితే మగ్గాలి. సో ఇట్లా అయితే అనిన తర్వాత మనం కొంచెం సేపు అయితే ప్లేటు పెట్టుకొని బాగా మగ్గుతాయన్నమాట. వంకాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా వాడ్చుకుంటే మంచి టేస్ట్గా ఉంది. ఇంకా తర్వాత సపరేట్గా ప్లేట్లోకి ఇదిగో మినప్పప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా, తర్వాత ఇంగువ అయితే పక్కన పెట్టుకున్నాము. ఇంక ఇక్కడైతే ముందు వంకాయలను అయితే బాగా మనము వాడ్చుకోవాలండి. బాగా కొంచెం వంకాయ, టమాటా, పచ్చిమిర్చి మెత్తబడితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి పచ్చడికి చాలా టేస్టీగా ఉంది. ఇంకొంచెం సేపు అయితే ఇదిగోండి ఈ విధంగా అప్పుడప్పుడు మూత తీసి వాడ్చి మళ్ళీ మూత పెట్టుకోవాలి. తర్వాత ఫైనల్గా అయితే ఈ షేప్కి వచ్చేంత వరకు కూడా ఈ కలర్కి మనము ఈ విధంగా మగ్గబెట్టుకోవాలి. తర్వాత వీటిని అయితే ప్లేట్లోకి సపరేట్గా తీసి చల్లార్చాలండి. చల్లార్చిన తర్వాతే మనము మిక్సీకి వేసుకుంటే చాలా మంచిది. వేడివేడిగా అయితే వేసుకోకూడదు. ఇంకా రోట్ రోలు ఉంటే రోట్లో దంచుకుంటే ఇంకా మంచిది. ఇంకా సేమ్ అదే బాణట్లో ఫస్ట్ అయితే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు అయితే వేసుకున్నా అండి. ముందు మనము తర్వాత మినప్పప్పు అయితే అప్పుడే వేయకూడదు. మన ఆవాలు అయితే చిటపట అన్న తర్వాత లాస్ట్లో మనము ఇంకా మినప్పప్పు వేసి వాడిస్తే ఏంటంటే చాలా బాగుంటుంది. లేదంటే మినప్పప్పు ముందే వేస్తే ఆవాలు అయితే చిటపట అనవండి. ముందుగా అయితే ఆవాలు, జీలకర్ర, ఇది ధనియాలు వేసి వాడిచిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మినపప్పు వేసాం. మినపప్పు బాగా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వాడ్చుకోవాలండి. ఇవి తొందరగానే వాడిపోతాయి. సో సిమ్లో పెట్టుకొని వాడ్చుకోవాలి. ఆల్రెడీ ఇది కడాయి హీట్గా ఉంది కదా. సో ఈ విధంగా ఎర్రగా అయిపోయిన తర్వాత ఇంకా దీన్ని కూడా మనం సపరేట్గా తీసి ఈ విధంగా రెండు పక్కన పెట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకున్న తర్వాత ఈ మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి అయితే సపరేట్గా దీంట్లోకి వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత కొంచెము చింతపండు, మనకి రుచికి సరిపడా చింతపండు అయితే ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మినప్పప్పు, ధనియాలు ఇవన్నీ కూడాను, ఆవాలు ఇవంతా కూడా ఈ తిరగమాత గింజలు కూడా దీంట్లోకి వేసి ముందు అయితే మిక్సీకి బాగా పేస్ట్ అయితే చేయాలండి. ఈ వంకాయ టమాటా తర్వాత వేయాలి. ఇక్కడైతే మిక్సీకి వీటిని మాత్రమే బాగా పేస్ట్ అయితే కావాలి. తర్వాత ఈ వంకాయ టమాటా పచ్చిమిర్చి వేసి ఒక్క తిప్పు తిప్పితే చాలండి మిక్సీలో. అదే రోట్లో అయితే ఒక నాలుగు సార్లు దంచితే సరిపోతుంది. మిక్సీలో కంటే రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది. సో మిక్సీలో ఏంటంటే జస్ట్ ఒక తిప్పు తిప్పితే మనకి ఈ విధంగా వంకాయలు అయితే కనపడాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదండి వంకాయ టమాటా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.